నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
స్తోత్రార్పణ నర్పింతము, జపధూపము వేసి కీర్తింతము, జపధూపము వేసి కీర్తింతము. పాత్రుండైన శ్రీయేసుడు పరమ భోజనాంశమైనందున, పరమ భోజనాంశమైనందున.
కృతజ్ఞతా స్తోత్రంబులందేవ కృపార్థం వై చేయుదము, దేవ కృపార్థం వై చేయుదము. క్షితినా తండు బలినీయగా పుట్టె నూతనం నిబంధన, పుట్టె నూతనం నిబంధన. స్తోత్రార్పణ నర్పింతము, జపధూపము వేసి కీర్తింతము, జపధూపము వేసి కీర్తింతము. పాత్రుండైన శ్రీయేసుడు పరమ భోజనాంశమైనందున. పాపములన్నీ హరించెను మా ప్రభువగు యేసు సురక్తము, మా ప్రభువగు యేసు సురక్తము. ఏపుగదీని దలంచుచు నిక నిన్నడు యేసుని భజింతము, నిక నిన్నడు యేసుని భజింతము. స్తోత్రార్పణ నర్పింతము, జపధూపము వేసి కీర్తింతము, జపధూపము వేసి కీర్తింతము. పాత్రుండైన శ్రీయేసుడు పరమ భోజనాంశమైనందున.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా ప్రతిదినము ఆయా దినము కొరకైన సువర్తమానములు ఆయన మనకు వినిపిస్తూ ఉండగా ఆలకించు వారముగా మాత్రమే కాకుండా అర్థం చేసుకుని, అన్వయించుకుని, అనుసరించు వారముగా ఉండగలిగితే ఆ మాటలు మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ భౌతిక ప్రపంచంలో మన చుట్టూ ఆవరించి ఉన్న అనేకమైన శోధనలు, సమస్యలు, మరణానికి మరలుగొల్పే ప్రతి విధమైన అనుభవాల్లోంచి ఆయన వాక్యం మనల్ని తప్పిస్తుంది. అందుకే వేకువని దేవుని వాక్యంతో ప్రారంభించడం ఆశీర్వాదకరం, ఆనందకరం, అవసరం కూడా. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాకు మీరు అనుగ్రహిస్తున్న ఈ దీవెనకరమైన సువర్తమానములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నా. నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా మా ఆధ్యాత్మిక జీవితానికి అవసరమైన సూచనలు ప్రభా మీరే అందించమని వేడుకుంటూ, ధ్యానం చేసే వాక్య భాగంలో నిగూఢమైన సత్యాలు మీరు మాకు బోధించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. 19వ కీర్తన 13వ వచనం. దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. ఈ మొదటి వరుస, దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. బహుశా ఈ దినము రేపటి దినము కూడా ఈ వచనం మీద ఆధారపడి ధ్యానం చేయవలసి వస్తుందనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వచనంలో ఉన్న కొంత వాస్తవికతను మనము ధ్యానం చేయవలసిన అవసరత ఎంతైనా ఉంది. నిన్న మొన్న గత 2 దినాలు ధ్యానం చేస్తూ 12వ వచనంలో నేను రహస్యముగా చేసిన తప్పులు అనే మాట వాడతాడు కదండి. ఆ రహస్యంగా చేసిన తప్పులు అన్నప్పుడు ఎవరికి కనబడకుండా చేసిన తప్పులు, అదే రీతిగా బయటికి కనిపించకుండా మన మనస్సులో, మన హృదయములో, మన తలంపుల్లో కలిగిన కొన్ని ఆ తలంపులను, వాటి ప్రేరణ చేత కలిగిన కొన్ని క్రియలు దేవుడు మాత్రమే చూడగలిగిన, పరిశోధించగలిగిన, పరీక్షించగలిగిన, ఆయన మాత్రమే శిక్షించగలిగిన ఆ అనుభవం గురించి మనం ఆ 12వ వచనంలో మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ క్రమంలో 13వ వచనం మరొక రకమైన పాపం గురించి రాయబడింది, దురభిమాన పాపములలో పడకుండా. సో రహస్య పాపములు వేరు, అనగా రహస్యంగా జరిగించే క్రియలు కానీ, రహస్యంలో ఆ క్రియలను ప్రేరేపించిన తలంపులు కానీ. కానీ ఇక్కడ దురభిమాన పాపంలో పడకుండా అనే మాట, ప్రిజంప్షియస్ సిన్స్ అనే ఆ పదాన్ని ఇంగ్లీష్ భాషలో వాడారు. అనగా వీటికి చాలా వివిధ రకాలైన భావాలు కనబడుతున్నాయి. లిటరల్గా గమనిస్తే బాయిల్డ్ అప్.
పొంగుతున్న వేడి నీటిని చూడండి, మసలుతున్న వేడి నీరు, అది బాయిల్ అవుతున్నప్పుడు ఆ నీరు ఎట్టెట్లా పైకి కింకి ఉడుకుతుంది. ఆ దానిలో ఎవరు వేలు పెట్టినా లేకపోతే అనుకోకుండా ఆ నీటి జల్లు అక్కడ దగ్గర నిలబడ్డ వారి మీద పడ్డా కానీ అక్కడ పొక్కు వచ్చేస్తుంది, కాలిపోతాం. So boiled water. అదే మరొక రీతిగా అయితే పొంగి వస్తున్నటువంటి, లోపల నుంచి ఉప్పొంగి వస్తున్నటువంటి ఆ పాపము అనేట లోపల నుంచి పొంగి వస్తుందట. సో తలంపు అది రహస్య పాపము, కానీ ఆ తలంపును నెరవేర్చుకోవటానికి లోపల పుట్టిన కోరిక, ఆ కోరిక పైకి ఉబికి వస్తుందట, పైకి ఉబికి వస్తుందట. సో చాలాసార్లు మనము కొన్ని శోధనలు మనకు కనబడుతుంటాయి, కొన్ని కోరికలు కలుగుతుంటాయి. ఆ కోరికలు భౌతిక జిహ్వ చాపల్యానికి సంబంధించినవి కొన్ని ఉంటాయి, కొన్ని ఎదురువారికి హాని కలిగించి ఉంటాయి. కానీ ధర్మశాస్త్రంలో చాలా చాలా చక్కగా చెప్పబడ్డ చాలా మాటలు, అనగా దాదాపు 7, 6, 7 ఆజ్ఞలు. వ్యభిచరించకూడదు, దొంగిలకూడదు, నీ పొరుగువాడి మీద నింద వేయకూడదు, అబద్ధ సాక్ష్యం పలకూడదు, పొరుగువాంది ఏది ఆశించకూడదు. ఇవన్నీ కూడా ఈ ప్రిజంప్షియస్ సిన్కి అవకాశాలు. సో దీనికి మరి చాలా భావాలు కనబడుతున్నాయి. ఇంకా లోతుగా విశ్లేషిస్తే ప్రౌడ్ అండ్ యారోగెంట్, అహంకారంతో గర్వంతో నన్ను ఎవడేం చేయలేడు, నన్ను ఏం చేయలేడు, ఎవడేం చేయలేడు అన్న ఆ అహంకారంతో ఇష్టం వచ్చిన రీతిగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఈ రాజకీయ వేదికల మీద చాలామంది వారికి అధికారం ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించారు. అధికారం తప్పిపోగానే ఇప్పుడు మళ్ళీ కొన్నిసార్లు భుజాలు తడుక్కోవాల్సి వస్తుంటుంది. ఇది శాశ్వతం కాదు కదండి. అలాగే క్రైస్తవ సంఘములో, సమాజంలో, కుటుంబాల్లో విశ్వాసులు కూడా యారగెంట్ నేచర్, నేను నా నా అనే ఈ భావన, ఆ ఎగోయిస్టిక్ నేచర్, దురభిమాన పాపం అంటే అహంకారముతో కూడింది. నన్నెవడు ఏం చేయడని నా ఇష్టం వచ్చినట్టుగా పాపపు క్రియలు, పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు అవి కొనసాగించడం, ఆ ప్రిజంప్షియస్ సిన్ అనే మాట, ఫాల్స్ ఈగో. వాటి వెనక అసూయ ఉంటుంది, వాటి వెనక ద్వేషం ఉంటుంది. అలాగే ఆ ద్వేషముతో చెలరేగిపోవడం అనేది, ఆ ఒక్క మాటలోనే, దురభిమాన పాపం అనే మాటలోనే ఇన్ని భావాలు కనబడుతున్నాయి. అవకాశం రాగానే చెలరేగిపోతారు. అధికారం వచ్చింది, అవకాశం వచ్చింది కాబట్టి చెలరేగిపోతాం.
కొంతకాలానికి మరొకరికి వస్తుంది, అప్పుడు వారు చెలరేగిపోతారు. అనగా ఒకరి మీద ఒకరు, ఒకరినొకరు నాశనం చేసుకుంటూ, సంఘాల్లో కూడా 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఎన్నికలు వస్తాయి, ఒక కమిటీ వస్తుంది, చెలరేగిపోతారు. మరలా కొన్ని సంవత్సరాలు మరొక కమిటీ వస్తుంది, చెలరేగిపోతారు. అసలు అవసరమా కమిటీలు అనే భావన కలుగుతుంటుంది. దేవుని పని కొరకు అధికారం కన్నా పరిచర్య ముఖ్యం, పరిచర్య ముఖ్యం. సో పరిచర్య చేయగలిగిన వాడికి అవకాశాలు ఉంటాయి. సో ఈ నేపథ్యంలో బాయిల్డ్ అప్ అని, అనగా పొంగి వస్తుందని, పొరలి వస్తుందని, proud, arrogant, false ego, heart desires, ఇంకా చాలా ఉన్నాయండి ఈ మాటకు భావాలు. ఇన్నర్ యాజిటేషన్ అంట, లోపల ఆందోళన, మానసిక సంఘర్షణ అంటారు. ఏదో ఒకటి చేయాలి, చేయకపోతే బీపీ పెరిగిపోతుంటుంది. ఎదుటివాడు ఏదో చేశాడన్న భావన మీద వాడి మీద ప్రతీకారం తీసుకోవాలి, పగ ప్రతీకారం తీసుకోవాలి, కనీసం అరవనన్న అరవాలి, కేకనన్న వేయాలి, లేకపోతే బీపీ డౌన్ కాదు. సో వీటి నేపథ్యంలో, ఈ అరగెన్స్ నేపథ్యంలో, లేకపోతే ఆ మానసిక సంఘర్షణ నేపథ్యంలో ఎదుటివాడికి చేయరాని కీడును చేస్తూ ఉంటాం. చేయరాని కీడు మనం చేస్తుంటాం. ఎదుటివాడి మీద దురాశ. ఈ మధ్య జరిగిన ఈ రేప్ కేసెస్ చూడండి. కామోద్రేకము, ఉద్రేకము, క్షణిక ఆవేశము కదండి, క్షణిక ఆవేశం. సో వాటి కొరకు వారు పొంచి ఉంటారు. అవకాశం రాగానే అవకాశాన్ని బట్టి ఎదుటి వాడికి హాని చేస్తారు, కీడు చేస్తారు, ప్రాణాలు తీస్తారు. ప్రిజంప్షియస్ సిన్ అనే మాట, inner agitation. So we need to control them. అది మన వల్ల కాదు. కాబట్టి ఈ భక్తుడు ఏమంటున్నాడంటే, దురభిమాన పాపములు పడకుండా నీ సేవకుని ఆపుము అంటున్నాడు. అంతకుముందు ఏమన్నాడు? నేను రహస్యముగా చేసిన తప్పులు. ఇక్కడేమో చేయకుండా ఆపు అంటున్నాడు. అనగా మనసులో కలిగే ఆ చెడు ఆలోచనలు అవి ఆపలేము, వస్తుంటాయి. అవి క్రియారూపంలోనికి రాకుండా ఆపడం దేవుని శక్తి అవసరం. మనసులో వివిధ వివిధ రీతులుగా ఆలోచనలు వస్తుంటాయి. కొన్నిసార్లు ఇమీడియట్ కోపం వస్తుంది. So we need to control ఆ ఇన్నర్ యాజిటేషన్ని, లేకపోతే ఆ మానసిక సంఘర్షణను అదుపులో ఉంచుకోవాలంటే దేవుని సహాయం కావాలి. కాబట్టి నువ్వు ఆపాలి అంటాడు. ప్రభువా, దురభిమాన పాపంలో పడకుండా నీ సేవకుని ఆపుము అంటాడు.
నేను మొన్న కూడా చెప్పాను, సేవకుడు అంటే ఆ రోజుల్లో దైవ సేవకులు లేరు కదండి. సో దావీదు తను తాను సేవకునిగా, ఒక రాజు ఉండి తను తాను సేవకునిగా దేవునితో మాట్లాడగా దేవునికి సమర్పించబడ్డవాడు, విశ్వాసి ఎవరైనప్పటికీ కూడా, ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, అవకాశం వచ్చింది కదా అని చెప్పి ఒక ప్రతీకారం తీర్చుకోనకుండా ప్రభా నీవు నన్ను ఆపాలి అంటే బ్యూటిఫుల్ ప్రేయర్ అండి. ఉదయాన్నే లేవగానే ప్రభా ఈరోజు నేను నా తలంపుల్లో కానీ, నా ఆలోచనలో కానీ, నా క్రియల్లో కానీ, నా విధానంలో కానీ నేను దురభిమాన పాపంలో పడకుండా control me, control my emotions, నా స్థితిగతులను ప్రభా నీ స్వాధీనంలో తీసుకో అని ఉదయాన్నే లేచి ప్రార్థన చేసి బయలుదేరితే ఆ దినమంతయు కూడా ఎదురయ్యే ప్రతి సవాళ్ళు కానీ, లేకపోతే సమస్యలు కానీ, ఎదుటివారు అన్యాయంగా అక్రమంగా నిన్ను నిందించి బాధించినప్పుడు కానీ నువ్వు తిరిగి స్పందించకుండా, అతడు దుర్మార్గుడు కాబట్టి దుర్మార్గంగా ప్రవర్తించడం అది ఆనవాయితీ. కానీ నీవు సన్మార్గుడిగా చెప్పుకుంటున్నప్పుడు నీవు కూడా దుర్మార్గుడిగా ప్రవర్తించకుండా ఉండాలి అంటే you need to take God support. ప్రభా ఎటువంటి సమస్య, ఎటువంటి స్థితిగతులు ఈనాడు నాకు ఎదురైనా కంట్రోల్ మీ, కంట్రోల్ మీ, ఆపు ప్రభా. అలాగే రాత్రి ఇంటికి చేరిన తర్వాత ఆ దినమంతా జరిగిన కొన్ని అనుభవాల మధ్య రాత్రులు నిద్ర పట్టదు. సో ఇన్నర్ యాజిటేషన్, లోపల కలిగే ఆ సంఘర్షణ నిద్ర పట్టనివ్వదు. కాబట్టి రాత్రి వేళ కూడా పడకకు వెళ్ళినప్పుడు ప్రార్థన చేద్దాం, ప్రభా ఈ రాత్రి నాకు మంచి నిద్రను అనుగ్రహించు, ఎన్నో సమస్యలు వేధిస్తున్నాయి, బాధిస్తున్నాయి, లాట్ ఆఫ్ యాజిటేషన్స్ ఇన్సైడ్, వాటిలోంచి నేను బయటికి రాలేకపోతున్నాను. Keep me out of these presumptuous sins. తప్పు చేయకుండా, పాపం చేయకుండా. కొన్ని కొన్నిసార్లు పాపము చేయటానికి ప్రోత్సహించే అవకాశాలు వస్తాయి. ఎవరూ లేరని, ఎవరూ చూడడం లేదని, లేకపోతే అవతలి వాళ్ళు మనల్ని ప్రలోభ పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. So that particular word has lot of depth. అందుకే నేను 2 దినాలని చెప్పాను. నేను కొన్ని కొన్ని ఆ ఎన్విరాన్మెంట్, ఆ స్థితిగతులు ఎలా ఉంటాయంటే మనల్ని ట్రాప్ చేసే రీతిగా ఉంటాయి.
ట్రాప్ అంటే పట్టుకుంటారని కాదు, పట్టుబడతాం పాపం చేత, పాపము చేత, అపవాది చేత పట్టుబడతాం. లోకం చేత కాదు, అపవాది చేత పట్టుబడతాం మొదట. ఆ తర్వాత లోకం పట్టుకోవచ్చు, పట్టుకోకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం తప్పక ఒక దినాన్ని పట్టుకుంటాడు. కాబట్టి దేవుని చేత పట్టుకొనబడకుండా ఉండాలంటే ముందుగా నీవు అపవాది చేత పట్టబడకుండా ఉండాలంటే you need to take the support from God. దేవుని సహాయాన్ని కోరుకోవాలి. ప్రభువా, దురభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము అంటాడు. Stop me, stop me. ఆ మాట చెప్పడానికి గల కాదంటే I cannot stop myself, I cannot stop myself. The inner agitations, inner emotions, that's those are boiling up. లోపల ఉడుకుతున్నాయండి, పొంగుతున్నాయి. ఆ క్రోధాలు, ఆవేశాలు, అసూయలు, ద్వేషాలు, అవి ఆ ఎదుటివానికి అనగా ఎవరి మీద ఆ భావాలు ఉన్నాయో వారికి హాని చేసేంత వరకు, లేకపోతే వారి మీద రిటాలియేట్ చేసేంత వరకు ఉప్పొంగి వస్తున్నాయి. ప్రభా, you have to suppress them. అవి బయటికి రాకుండా నీవు ఆపాలి. ఆ ఆపగలిగిన శక్తి ఎవరికి ఉందంటే నీ వాక్యానికి. అందుకే 6 వచనాలు అక్కడ దేవుని వాక్యం గురించి చెప్పబడింది. సో ఆ వాక్యం నిన్ను ఆపుతుంది, ఆ వాక్యం నిన్ను అదుపు చేస్తుంది, ఆ వాక్యం నిన్ను కంట్రోల్ చేస్తుంది. ఆ విషయాలు రేపు మాట్లాడతాను నేను. సో దేవా ఆపమంటే ఆ ఆపగలిగిన శక్తి దేవుని మాటకే ఉంది కాబట్టి ఆ దేవుని వాక్యాన్ని మనము మనలో స్థిరపరచుకోవాలి. చాలా ప్రమాదకరమైంది అది, నీకు మాత్రమే కాదు ఎదుటివారికి కూడా. చాలాసార్లు ఆ యాజిటేషన్ నువ్వు కంట్రోల్ చేయకపోతే, ఆ పొంగి వస్తున్న ఆ అంశాన్ని నీవు అదుపు చేయకపోతే, దేవుని చేత, దేవుని సహాయం చేత, దేవుని వాక్యపు సహాయం చేత అదుపు చేయకపోతే కొన్నిసార్లు నీకే హానికరంగా మారే అవకాశాలు ఉన్నాయి. If you cannot control your inner emotions, agitations, heart break అవ్వచ్చు, అటాక్ కావచ్చు. లేకపోతే ఎదుటివాడి మీదకి నీవు క్షణికావేశంతో వెళ్తే ఎదుటివాడు నిన్ను గాయపరచవచ్చు, ఎదుటివాడి చేత నువ్వు సంహరించబడవచ్చు, హాని చేయబడవచ్చు. సో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే you need to pray God. దేవా, దురభిమాన పాపంలో పడకుండా నీ సేవకుని ఆపుము. Stop thy servant from presumptuous sins which is spoiling my inner spiritual life. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. లోతైన భావాలు మీరు తెలియచేస్తున్నారు. మాలో చెలరేగుతున్న అనేకమైన భౌతిక అంశాలకు, ప్రతీకార కాంక్షలకు, మానసిక సంఘర్షణలకు, ప్రభువా పెల్లుబికి వస్తున్న క్రోధ కామ వాంఛలకు మమ్ము మేము అదుపులో చేసుకోలేని స్థితిగతుల మధ్య నీ సేవకుడు నిన్నే అడుగుతున్నాడు. నీ వాక్యము ద్వారా నన్ను నీ స్వాధీనంలో ఉంచుకో ప్రభువా. అటువంటి ఆవేశపూరితమైన నేరాలు పాపాలు చేయకుండా నన్ను ఆపు ప్రభువా. అవును తండ్రి, అది ఆనాటి దావీదు ప్రార్థన మాత్రమే కాదు, ఈనాడు మా అందరి ప్రార్థనగా నీకు మొరపెడుతున్నాం. ఆలకించువాడా, ఈ దీనుని మొర ఆలకించి అనుగ్రహించుమని మా రక్షకుడని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్య అభిలాషులకు సదా తోడైండును గాక. ఆమేన్. God bless you. దేవుని దీవించును గాక.